అనుకోదు.
మా పని నేను అప్పుడే చేసిన సార్.
వేసిన తొట్టి.
డౌన్ డూమ్ అనాలి. ఈ కొండంతా ఇదబ్బా. ఓ పెద్దనా, ఇదంతా ఇది కదా పశువులది ఇది.
అంతా ఇదంతా మేసి వస్తా ఉంటాయి. ఈ తోట ఈ తోట ఇక్కడ సుండిపల్లి వాళ్ళది,
ఇక్కడ చిన్న చెట్లు ఉన్నాయి దూరంగా.
సుండిపల్లి వాళ్ళది. ఆ బోట్ కింద నుంచి ఇట్లా వాడు చెరువు ఉండదు, ఆ చెరువు దాకా అంతా తోటలే. ఏమో నాయన మనకి తెలుస్తుందా?
మీది
పాడుకోవాలి.
వాళ్ళంతా సుండు పొలాలు వేసినారు తోటలు అయ్యా.
ఈ తోటలు సుండిపల్లి వాళ్ళు.
ఎప్పటి నుంచి గొర్రెలు మేస్తున్నా పెద్ద కల్లా?
నేను పట్టుకొచ్చి సంవత్సరం అయింది అంతే.
మామూలుగా ముందు నుంచి మేస్తానేవా ఈడే ఈ కళ్ళకి వచ్చా?
ముందుటి నుంచి గొర్రెలు ఏనుగులు ఇక్కడల్లా మత్తుగా మేపుతాను. ఇలా
ఈ తోటలు వేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
ఇదే సుమారు పది సంవత్సరాలు కావచ్చు సార్.
ఎంత ఎంత
అన్నీ టికెట్ ఏ ఎకరాలకు పైన ఉంటుంది. ఆ కొండ కింద నుంచి ఇదంతా మొత్తం టికెట్ పట్టాలు చేయించుకొని ఈ తోట పూర్తి చేశారు. ఆ లైన్కు దావింటే ఆ చెరువు దాకా కింది పక్క అంతా తోటలే. మేము మేకలు తోలుకొని అటు గుట్టారెడ్డి లోపలికి పోయినామా, వాళ్ళు డిపార్ట్మెంట్ వాళ్ళు మేకల లోపలికి వచ్చి మీరు చెట్లు కొడతారా అని వాళ్ళు అరుస్తారా, ఇటు వచ్చి ఈ తోటల వాళ్ళు అరుస్తారా.
డిపార్ట్మెంట్ వాళ్ళు? ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు?
సానిపోయే వాళ్ళు ఆ మిట్టకాడి నుంచి ఇట్ట సారీ మడితే దగ్గరికి అంతా టికెట్ భూములే.
ఉమ్. ఉమ్.
పశువులు మేపుతానే ఉన్నారు ముందు, అంతా పశువులు మేపుకుంటానేరు.
ఉమ్.
ఇప్పుడు అన్నీ తోటలే,
ఉమ్.
మొత్తం తోటలే.
ఉమ్.
ఎవరెవరు అదా ఈ కొలిమిట్టోళ్ళు, బిడికి వాళ్ళు, ఈ ఈ పల్లె వాళ్ళు, పెదగొల్లపల్లి కాడి నుంచి ఇట్ట చెరువు కింద పల్లి కాడికి అన్ని పల్లెలు, ఒక పల్లె వాళ్ళు కాదు. ఎంఆర్ఓ వాళ్ళు ఇచ్చినారు కదా టికెట్లా, అట్టే వీళ్ళు తోటలు పోసుకున్నారు. అంతకుముందు అంత అడవే, ముందంత అడవిదే, ఆవులు ఏనుగులు గొర్రెలు మేకలు అంతా మేపుకుంటాను. నా పేరు తిమ్మయ్య. అట్ట అడవి కదా, ఇట్ట అంతా తోటలు అయిపోయినాయి. కరెంట్ పోల్కి ఆ పక్కనే లైన్ ఉంది, ఆ లాస్ట్ పోల్ ఆ పోల్కి అవతలనే లైన్.
ఎక్కడ
చెట్టు కనపడుతుంది కొత్తగా, ఆ చెట్టు అనుకో లైన్.
అట్లా ఆ డౌన్.
మరి కాడికి ఎంత ఎన్ని వేల ఎకరాల భూమి ఇది కూడా ఇది ఎంత.
డోర్ వేసినారు, ఆడ చెట్లు బాగున్నాయి.